ఈ రోజు తెలంగాణ రాష్ట్ర పదవ ఆవిర్భవ సందర్భంగా ప్రొఫెసర్ జయశంకర్ ఆచారి విశ్వకర్మ సేవా సమితి పాలమూరు అధ్యక్షులు అయిన కాటన్ మిల్ బ్రహ్మం ఆచారి గారి ఆహ్వానం మేరకు వారి వద్దకు వెళ్లి మన జాతీయ జెండా ఎగురవేసిన కార్యక్రమంలో పాల్గొని మరియు వారు ఏర్పాటు చేసిన సభా కార్యక్రమములో పాల్గొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమములో తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవములో ముఖ్య భూమిక పోషించిన మన తెలంగాణ జాతిపిత, మన విశ్వకర్మ జాతి ఆచార్యులు అయిన ప్రొఫెసర్ జయశంకర్ ఆచారి సర్ గారిని స్మరించుకుంటూ మరియు అమరుడు అయిన మన శ్రీకాంతాచారి గారి ఆత్మార్పణ గురించి మన ముందుతరాలకు వివరిస్తూ ప్రసగించడం జరిగినది. ఇట్లు మీ గుండుమల్ చంద్రశేఖర్ ఆచారి.